అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం విజ్ఞాన భైరవతంత్ర రెండవ పుస్తకాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ పుస్తకాన్ని మనకి రూపొందించిన వారు ఓషో రజనీష్. ఆ పుస్తకంలో ఉన్నటువంటి అద్భుతమైన విషయాలను మనం తెలియజేసుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్న విషయాల్లో ముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుని ఈరోజు మరలా కొన్ని విషయాలను మనం తెలుసుకోవటానికి మన ప్రయత్నం మనం చేద్దాం. మరి కేంద్రము అట్లాగే ఉపకేంద్రాల గురించి మనం గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. కేంద్రము అంటే నాభి కేంద్రం అని చెప్పుకున్నాం. అట్లాగే హృదయ కేంద్రం గురించి తెలియచేసుకుంటూ ఉన్నాం, ఇంకా పూర్తి కాలేదు హృదయ కేంద్రం. అట్లాగే తల కేంద్రం గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ హృదయ కేంద్రము తల కేంద్రము కూడా రెండూ కూడా ఉపకేంద్రాలుగా అభివృద్ధి చెందుతాయి శిశువులో తప్పనిసరిగా. అంటే తన అస్తిత్వం, తన మూలం నాభి కేంద్రమైన ఈ రెండు ఉపకేంద్రాలతో అతను తన జీవితాన్ని సాగిస్తూ వస్తున్నాడు. మరి ఆ హృదయ కేంద్రంలో ఏవేవి ఉంటాయో, ఆ భావావేశాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకున్నాం. అట్లాగే తల కేంద్రంలో మేధస్సు, చదువు, తర్కము ఇవన్నీ తల కేంద్రంలో ఉంటాయని మనం చెప్పుకున్నాం.
తల కేంద్రానికి నాభి కేంద్రానికి దూరం ఉంటుంది. ఈ రెండింటికి వారధిగా అంటే కలిపేదిగా హృదయ కేంద్రం ఉంటుంది అని మనం చెప్పుకుని ఉన్నాం. ఈ హృదయ కేంద్రంలో మరి ఆ కవిత్వం అనేది ఈ హృదయ కేంద్రానికి సంబంధించింది అని మనం చెప్పుకున్నాం. ఆ కవిత్వం ఎందుకు మానవ జీవితానికి అవసరమా అంటే ఎంత అత్యవసరమైందో మనం చెప్పుకుని ఉన్నాం. ఇక ఈ రోజున మరికొన్ని విశేషాలను తెలుసుకుందాం. నా హృదయ కేంద్రం కవిత్వానికి సంబంధించింది. కవులు లేదా యోగులు రచించినటువంటి వాటిని చదివినప్పుడు మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు అని మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. తల కేంద్రాన్ని గురించి మరికొన్ని విషయాలను మనకు అందిస్తున్నాడు. ఏంటి అంటే ఒక వేదాంతము, ఒక సైన్స్ మేధస్సుకి చెందినవి అంటున్నాడు. మేధస్సుకు చెందినవి అంటే ఇది తల ఉపకేంద్రంగా ఏర్పడి అక్కడ నేర్చుకున్నవి అని మనం చెప్పుకున్నాం. అట్లాగే ఈ రోజున పాశ్చాత్య నాగరికత అంతా కూడా తల కేంద్రంలోనే నడుస్తోంది అని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ వేదాంతము అంటే ఏంటో ఒక్క రెండు విషయాల్ని మనం తెలుసుకుని తర్వాత మనం ముందుకు వెళదాం. మరి వేదాలు అనేవి ఉన్నాయి కదా. ఈ వేదాలు అనేవి ఏ ఒక్క గ్రంథం నుండో గ్రహించినవి కాదు. అవి స్వతసిద్ధాలు, అపౌరుషేయాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. నిజంగా చెప్పుకోవాలి అంటే కనుక వేదాలు ఎలా ఏర్పడ్డాయి, ఎలా వచ్చాయి, మనకి అందజేయబడ్డాయి అంటే ఒక కృతయుగం నాటి మానవుడు, కృతయుగంలో ఉన్నటువంటి మానవులు అందరూ కూడా దైవాల్లాగానే ఉన్నారట. ఆ దైవాల్లాగానే ఉన్నప్పుడు అంటే దైవానికి వారికి ఏమీ తేడా లేదు. వాళ్ళకి స్ఫురిత మనస్సు ద్వారా అంటే పై ఉన్నటువంటి ఆ బ్రహ్మతత్వము, మూల పదార్థము లేదా చైతన్యము అని మనం అనుకుంటాం కదా, దాని నుంచి అక్కడి నుంచి వీళ్ళకి ఆ స్ఫురిత మనస్సు ద్వారా వీళ్ళ లోపలికి ఒక్కొక్క మంత్రము వచ్చేదట. ఆ వచ్చినప్పుడు వాళ్ళు ఆ మంత్రాన్ని వాళ్ళు మననం చేసుకుంటూ వాళ్ళు దైవాల్లాగానే జీవించారు. అయితే కాలక్రమంలో వాళ్ళకి ఏమర్థమవుతుందంటే ఇక తమ జీవితాలు ముగిసిపోయే సమయం ఆసన్నమవుతుంది అని అనుకున్నప్పుడు వాళ్ళు అంటే ఎంతోమంది ఉన్నారు కదా కృతయుగంలో, వాళ్ళు ఏం చేస్తారంటే నాకు కొన్ని మంత్రాలు లేదా సూత్రాలు అనుకుంటాం కదా, వేద మంత్రాలు సూత్రాలు, అవి నాకు కొన్ని వచ్చాయి, నా పక్కన వాడికి కొన్ని వచ్చాయి, నా ఎదురింటి వాడికి కొన్ని వచ్చాయి. ఇట్లా ఎంతమందికైతే ఈ స్ఫురిత మనస్సు ద్వారా వాటిని తీసుకున్నారో వారు ఏం చేస్తారంటే అప్పుడు తర్వాత తరాల వాళ్ళకి అందించటం కోసమని వాళ్ళు ఈ తాటి ఆకుల మీద వాళ్ళకి లోపల ఏవైతే అనిపించాయో వాటిని వాళ్ళు రాసేసి ఉంచుతారనమాట. అందుకే ఇవి స్వతసిద్ధాలు అంటారు. అపౌరుషేయాలు అంటానికి గల కారణం ఇదన్నమాట. ఇప్పుడు వేదాంతం అంటే ఏం చెప్తాడంటే వేదము, వేద అంతం. ఈ వేదాంతాలు జ్ఞానం యొక్క పరాకాష్ట. అంటే పరాకాష్ట అంటే అత్యున్నతమైనటువంటి స్థితి, ఇంకా ఆ స్థితికి మించి ఇంకా ఏది లేదు అని చెప్పేది పరాకాష్ట అనే పదాన్ని మనం ఉపయోగిస్తాం. అంటే జ్ఞాన విభాగానికి చెందినటువంటివి, జ్ఞానానికి సంబంధించినటువంటి అత్యంత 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 ముఖ్యమైనటువంటివి వేదాంతాలు. ఇవి ఉపనిషత్తులకి సంబంధించినవిగా ఉండటం అనేది జరుగుతుంది. ఇందులో ఏముంటాయి అంటే బ్రహ్మ, తాను బ్రహ్మ పదార్థము అని, లేదా తాను ఆత్మ పదార్థమని, ఇట్లా ఇంకా విశ్వం యొక్క లోతైనటువంటి జ్ఞానం అంటే విశ్వ రచనకి మూలం ఏదైతే ఉందో, అక్కడ ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానానికి చెందినవిగా ఈ వేదాంతాలు ఉంటాయి. అంటే ఈ సృష్టి ఆరంభం నుంచి, ఆరంభానికి ముందు నుంచి, ఆరంభం నుంచి ఏదైతే జ్ఞానం అందివ్వబడిందో ఆ జ్ఞానానికి సంబంధించిందంతా కూడా మనం వేదాంతాలుగా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ తల కేంద్రానికి ఏమిటి అంటే వేదాంతము. వేదాంతము తల కేంద్రంలో ఉంటుంది. అట్లాగే సైన్స్ అని మనం అనుకుంటున్నాం కదా, అది కూడా తల కేంద్రానికి చెందింది. అంటే మేధస్సుకి చెందింది, అంటే బుద్ధికి చెందినవి. ఇది ఎక్కడ? తల కేంద్రానికి చెందినవి. అంటే నాభి కేంద్రము అసలైనటువంటి కేంద్రము, ఉనికి ఉన్నటువంటి కేంద్రము, నీ మూలమైనటువంటి కేంద్రము. శిశువు ఎదుగుతూ ఉన్న క్రమంలో హృదయ కేంద్రాన్ని అభివృద్ధి పరుచుకుంటాడు. ఆ భావావేశాలు, అనుభూతులు ఏవైతే ఉంటాయో వాటితో అతడు మమైకమవుతూ వాటిల్లోనే ఉంటూ తనను తాను సరిచేసుకుంటూ అభివృద్ధి చెందుతూ ఒక్కోసారి కిందకి పడిపోతూ మళ్ళీ పైకి ఎదుగుతూ వస్తూ ఉన్నటువంటి క్రమంలో ఉండేది హృదయ కేంద్రం అయితే, మరి తల కేంద్రము కూడా ఎదిగినటువంటి ఒకానొక ఉపకేంద్రము. కాబట్టి ఈ రెండు కూడా అభివృద్ధి చెందినవి. దీని యొక్క లక్ష్యం కూడా, తల కేంద్రం యొక్క లక్ష్యము కూడా తాను అసలైనటువంటి చైతన్య పదార్థము అని తెలుసుకోవటం కోసం మాత్రమే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు నువ్వు ఆ స్థితికి చేరుకుంటావో అప్పుడు నీవు నీ హారా వద్దకు పడిపోతావు. అంటే నీ మూలానికి చేరుకుంటావు, ఆత్మస్థితుల్లో చేరుకుంటావు. అది నువ్వు ఎంత సమయం ఉంటావో అది నీ యొక్క పరిజ్ఞానము మీద లేదా నీ యొక్క లోతైన భావన మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడెప్పుడైతే నువ్వు హారా వద్దకు వస్తావో, హారా అంటే వెన్నెముక అని చెప్పుకున్నాం, అంటే షట్చక్రాలు అని చెప్పుకున్నాం. ఎప్పుడైతే నువ్వు అక్కడికి వస్తావో నువ్వు ఏ స్థితుల్లో ఉంటావు అంటే బ్రహ్మానందపు పారవస్యపు స్థితుల్లో ఉంటావు. పరమానందపు పరాకష్ట స్థితి ఏదైతే ఉంటుందో ఆ స్థితికి నీవు వస్తావు. ఇప్పుడు కూడా మీరు కూడా మీ జీవితంలో మీరు వెతుక్కోండి, ఖాళీ సమయాన్ని చూసుకుని ఒక్కసారి మీ ఈ జీవితం నుంచి వెనక్కి గనక వెడితే మీకు తెలియకుండానే కొన్ని సందర్భాల్లో అది ఎంత సమయము అన్నది అది మీకే తెలియాలి. మీకు తెలియకుండానే మీరు ఒకానొక ఆ బ్రహ్మానందపు లేదా పరమానందపు స్థితుల్లో గడిపి ఉంటారు. నాకు కూడా ఇటువంటి స్థితి నా గతంలో వచ్చింది. ఆ వచ్చిన తర్వాత రాత్రి సమయం అయిపోయిన తర్వాత ఏంటి ఈ రోజంతా కూడా నేను ఆనంద స్థితుల్లో ఉన్నాను అని అప్పుడు రీజనింగ్ మైండ్ మొదలై ఏమని ఆలోచించాను అంటే అప్పటికి తెలిసింది కేవలం ప్రాపంచిక జీవితంలో ఒక చీర కొనుక్కుంటేనో, ఒక నగ కొనుక్కుంటేనో, లేకపోతే ఒక బంగారం కొనుక్కుంటేనో, ఒక ఇల్లు కొనుక్కుంటేనో ఆనందం అంటే ఆ ఆనందానికి అప్పట్లో సంతోషానికి తేడా తెలియని రోజులు. మరి అప్పుడు వస్తుంది అని అనుకుని, అవును ఈ రోజంతా నేను ఏదో తెలియనటువంటి ఆనంద స్థితుల్లో ఉన్నాను కదా, ఈ ఆనంద స్థితికి ఇవాళ నాకు నా జీవితంలో ఏమైనా నేను తీసుకున్నానా అని ఆలోచిస్తే నా ప్రాపంచిక జీవితానికి లేదా నా కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి ఏ ఒక్క వస్తువుని కూడా నేను కొనుక్కోలేదు, లేదా నాకు తీసుకొచ్చి ఎవరూ కూడా ఇవ్వలేదు. కానీ నాకు తెలియకుండానే ఒక్కో రోజంతా కూడా ఒకానొక ఆనంద పారవస్యపు స్థితిలో ఉన్నా. కానీ మళ్ళీ మీరు అనుకుంటారేమో నా జీవితం అంతా కూడా సమృద్ధిగా ఉంది, అందుచేత మీరు ఆనంద పారవశ్యాన్ని అనుభవించారని. కానే కాదు, నా జీవితం అంతా కష్టాలమయంతోనే ఉంది. కానీ ఆ సమయంలో కూడా ఒకానొక రోజున నేను నాకు తెలియకుండా అటువంటి ఆనంద స్థితిని నేను పొందే ఉన్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో చిన్న విరామం.